ఒకప్పుడు వచ్చే జబ్బులు ఒకటే డాక్టర్ అన్ని జబ్బులు చేస్తూ ఉన్నాడంటే అది ఎక్స్పర్టైజ్ రాదు.
అవును. Correct.
Suppose ఒక కిడ్నీ క్యాన్సర్ అనేది ఒకటే డాక్టరు ఐదేళ్లుగా అదే కేసెస్ చూస్తూ ఉన్నాడు అనుకోండి, he'll become an expert in that. So ఆ విధంగా ఈ యూరాలజీనే సబ్ స్పెషాలిటీ చేసి ఈ డెవలప్మెంట్ ఆఫ్ this branch అనేది చేస్తున్నాం.
Right.
So we have departments of reconstructive urology, department of female urology, uro oncology అని సపరేట్ చేసి దానికి తగ్గట్టుగా దానికి స్పెసిఫిక్ డాక్టర్స్ని పెట్టి ఆ యూరాలజిస్టులు ఆ స్పెషాలిటీలో కాన్సన్ట్రేట్ చేసేటట్టు చూసి దాంట్లో బెస్ట్ అవుట్కమ్స్ పేషెంట్స్కి వచ్చే విధంగా చూడడానికి ట్రై చేస్తున్నాం.
Perfect sir. Perfect
That is మా that's our future goal also, and we want establish in this direction. ఇప్పుడు చూసారంటే ఇది బేసికలీ రీకన్స్ట్రక్టివ్ యూరాలజీ, ఆ పక్క ఫిమేల్ యూరాలజీ, అది యూరో ఆంకాలజీ, ఇట్లా డివైడ్ చేస్తారు.
right.
ఆ విధమైన కండిషన్స్ ఉన్న వాళ్ళకి వా డాక్టర్లు చూస్తే they are expose to so much of disease అనమాట. So so much of experience వాళ్ళకు ఉంటుంది. Their outcomes will be much better than their ability to turn better outcome to the patient అనేది బెటర్ అయిపోతుంది.